హలో ఫ్రెండ్స్, welcome back to our channel. ఈరోజు వీడియో చాలా స్పెషల్ అండి. మీషోలో నేను బడ్జెట్ ఫ్రెండ్లీ లిప్స్టిక్ సెట్ అయితే ఆర్డర్ చేశాను. దాని రివ్యూ అయితే చూద్దాము. అంతేకాదు, ఈ వీడియో చివరిలో ఒక సూపర్ గివ్ అవే అనౌన్స్మెంట్ కూడా ఉంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ముందుగా ఈ ప్యాకింగ్ చూడండి, చాలా నీట్గా ఉంది. ఇది మీషోలో కేవలం వన్ ఫిఫ్టీ లోపే దొరికే సిక్స్ పీసెస్ లిప్స్టిక్ సెట్ అనమాట. బయట బాక్స్ చాలా ట్రావెల్ ఫ్రెండ్లీగా ఉంది. ఇప్పుడు లోపల ఉన్న లిప్స్టిక్స్ ఎలా ఉన్నాయో ఒక్కొక్కటిగా అయితే తీసి చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే చూడండి, ఇది చాలా అందమైన న్యూడ్ పింక్ అనమాట. అప్లై చేయడానికి చాలా క్రీమీగా ఉంది. అలాగే మిగిలిన సిక్స్ షేడ్స్ కూడా చూద్దాము. ఇందులో dark maroon, brown and pink shades అన్నీ ఉన్నాయి. ఇవి వేసుకుంటే మన లిప్స్ అసలు డ్రై అయితే అవ్వవు. కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకి లేదా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి ఈ తక్కువ బడ్జెట్లో ఇవైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. వాటర్ ప్రూఫ్ కూడా. నేనైతే వీటిని వేసి ఆల్రెడీ వాటర్తో కూడా ఒకసారి చూస్ చేశాను, మంచిగానే అనిపించింది. వాటర్లో కూడా ఏమీ పోవడం అయితే ఏం లేదు. సో ఇవైతే మీరు తీసుకోవచ్చు. కాకపోతే ఈ ప్యాకింగ్లో నాకు కొంచెం యూజ్డ్ ప్రోడక్ట్ వచ్చినట్టు అనిపించింది ఫ్రెండ్స్. ఆల్రెడీ యూస్ చేసిన ప్రోడక్ట్ ఫుల్ అయితే రాలేదు. సో అదైతే మీరు గమనించి ఆర్డర్ అయితే చేసుకోండి.
సో ఇంకా మనం గివ్ అవే గిఫ్ట్ అయితే చూసేద్దాము. అది వచ్చేసి బ్యూటిఫుల్ పెరల్ హెయిర్ క్లిప్స్ అనమాట. చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. వీటి క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. దీనికి మొత్తం కూడా పెరల్స్తో వచ్చాయన్నమాట. చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి అవి కూడా, ఎలాంటి ఊడిపోవడం అట్లయితే ఏం లేదు. మీరు ఏ డ్రెస్ వేసుకున్నా కానీ ఈ క్లిప్స్ పెట్టుకుంటే చాలా ట్రెండీగా కనిపిస్తారు. ఈ సెట్ని నేను ఒక లక్కీ విన్నర్కి అయితే గిఫ్ట్గా పంపిస్తాను. దానికోసం మీరు చేయాల్సింది ఏంటి అంటే మన వీడియోనైతే లైక్ చేయండి. అదేవిధంగా కింద కామెంట్ సెక్షన్లో మీకు ఫస్ట్ చూపించిన లిప్స్టిక్స్లో ఏ కలర్ బాగా నచ్చిందో అయితే కామెంట్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన టెలిగ్రామ్ ఛానల్ని అయితే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి. నేనైతే విన్నర్ని అక్కడే అనౌన్స్ చేస్తాను. సో టెలిగ్రామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడే వెళ్ళి జాయిన్ అవ్వండి. లేకపోతే మన ఛానల్ని అయితే ఒకసారి చెక్ చేయండి, అక్కడ కూడా టెలిగ్రామ్ లింక్ అనేది ఉంటుంది. మంచి మంచి డీల్స్ అన్నీ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు డైరెక్ట్గా ప్రొ లింక్స్ ద్వారా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మెయిన్లీ సింపుల్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న వీడియోస్ అయితే నేను తీస్తాను. సో మీరైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.